Sairam. పాత ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాత ఇల్లు ఎప్పుడో కట్టి ఉంటారు, అక్కడ ఎన్నో బాధలు సుఖాలు కూడా అనుభవించి ఉంటాం. సరే, ఇప్పుడు కలిసి వచ్చింది, కొత్తగా కట్టుకోవాలనుకుంటున్నాం. సో వాస్తుపరంగా కట్టుకోవాలి ఫస్ట్. సో వాస్తుపరంగా కట్టుకోవాలన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకటి, ముందుగా స్థలాన్ని స్క్వేర్గా కానీ రెక్టాంగిల్ కానీ చేసుకోవాలి. అంటే ఏ మూల కూడా పెరక్కోకుండా చూసుకోవాలి. స్థలాన్ని రోడ్డు కంటే కాస్త హైట్ చేసుకోవాలి. స్థలానికి ఈశాన్యం పెంచుకోవాలి. అంటే ఈశాన్యం పెంచుకోవాలంటే తూర్పు ఉత్తరం రెండు కలిసి కాదు, ఈశాన్యం బ్లాక్స్కి మాత్రం ఈశాన్యం పెంచుకోవచ్చు. ఉత్తరం ఫేసింగ్ హౌజెస్కి ఉత్తర ఈశాన్యం పెంచుకోవాలి, తూర్పు ఫేసింగ్ హౌజెస్కి తూర్పు ఈశాన్యం పెంచాలి. పశ్చిమం వాటికి కూడా ఈశాన్యం అంటూ పెంచుకోవాలి కొంచెం. అంటే కొంతమంది ఈశాన్యం పెంచాలని చాలా పెంచేస్తుంటారు, దానివల్ల పక్కనున్న వాళ్ళకి నేబర్స్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకి నైరుతి పెరిగిపోవడం, ఆగ్నేయం పెరిగిపోవడం ఇలాంటి దోషాలతో బాధపడతారు. మన ఈశాన్యం మనం పెంచుకున్నాం కానీ మిగతా వాళ్ళకి ఇబ్బంది. ప్లాన్ కరెక్ట్గా వేసుకోవాలి. అంటే చుట్టూ ఖాళీ స్థలాల గురించి చక్కగా పాటించాలి. ఖాళీ స్థలం అంటే దేన్ని? చాలామంది ఖాళీ స్థలాలు వదులుతుంటారు ప్లాన్లో, కానీ ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం బాల్కనీ వేసేస్తారు. కింద ఉత్తరంలో తూర్పులో మనం చాలా ఖాళీ స్థలం వదిలిపెట్టాం, 6-6 అడుగులు వదిలిపెట్టాం అనుకోండి, పైన వచ్చేలాగా 6 ఫీట్లు మళ్ళీ బాల్కనీ వేసేస్తారు. దాంతో ఖాళీ స్థలం మొత్తం కూడా కప్పుకుపోతుంది. ఖాళీ స్థలం వదిలామనుకుంటారు కానీ ఖాళీ స్థలం దేన్ని అంటాం? ఖాళీ స్థలం ఏదైతే ఆకాశానికి ఓపెన్గా ఉంటుందో అదే ఖాళీ స్థలంగా కన్సిడర్ చేయాలి. కొంచెం నైరుతి ఎత్తుగా చేసుకోవాలి. ఉన్న స్లోప్ అంతా కూడా తూర్పు వైపు వచ్చేలా చూసుకోవాలి. మొత్తం అంతా ఇల్లు అవుటర్ వాల్ అంతా కూడా ఒకటే గోడ మందంతో కట్టుకోవాలి. 9 అంగుళాలు కడితే అంతా 9 కట్టుకోవాలి. కానీ అక్కడక్కడ ప్లాన్స్లో కనబడుతుంటే ఏంటంటే కిచెన్ దగ్గర కొంచెం కిచెన్ పెద్ద కావాలని మిగతా వాళ్ళు తూర్పు గోడ అంతా 9 ఇంచెస్ చేసి ఆ కిచెన్ ఆగ్నేయంలో మాత్రం 4 ఇంచెస్ వాళ్ళు కడుతుంటారు. దానివల్ల ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం పెరిగిన దోషం. ఇల్లంతా బాగుంది, ఎక్కడుందో దోషం అసలు అర్థం అవ్వదు అందరికీ. కానీ కొంచెం క్షుణ్ణంగా చూస్తే తెలుస్తుంది ఆ ఇంటికి తూర్పు ఆగ్నేయం పెరిగిన దోషాలతో బాధపడుతుంటారు. కొన్నిసార్లు ఈశాన్య దోషంతో బాధపడతారు. అంటే ఆ గుమ్మం మర్చి 4 ఇంచెస్ వాళ్ళు కట్టుకొని ఈశాన్యంలో, అదే తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో గుమ్మం పెట్టేటప్పుడు 9 ఇంచెస్ వాళ్ళతో కడుతుంటారు. అక్కడ దాంతో ఈశాన్యం తెగిపోతుంది.
చాలా సింపుల్. వాస్తు పాటించడం, కట్టుకోవడం చాలా సింపుల్. గుమ్మాలన్నీ కూడా ఉచ్చ స్థానంలో పెట్టుకోవాలి. మనం అంతకుముందు ఒక వీడియో చేసాం, 16 ఛానల్స్ అని. అంటే ప్రతిదీ ఎక్కడెక్కడ ఉత్తరం ఎక్కడ ఉంటుంది, ఉత్తర ఈశాన్యం ఎంతవరకు ఉంటుంది, ఆగ్నేయం ఎంతవరకు ఉంటుంది, తూర్పు ఎంతవరకు ఉంటుంది, దక్షిణం ఎంతవరకు ఉంటుంది, దక్షిణ నైరుతి ఎంతవరకు ఉంటుంది, దక్షిణ ఆగ్నేయం ఎంతవరకు ఉంటుంది అని ఇలా మనం వాయువ్యం ఎంతవరకు ఉంటుంది అని ఒక ఫార్ములా కూడా చెప్పాను. దాని ప్రకారంగా క్యాలిక్యులేట్ చేసుకొని మనం కరెక్ట్గా కట్టుకుంటే గుమ్మాలన్నీ కూడా ఉచ్చ స్థానంలో పెట్టుకొని సంప్ ఎక్కడ కట్టుకోవాలి, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవాలి అన్నీ కూడా కరెక్ట్గా పాటించి కట్టుకుంటే, అంటే కట్టుకునే ముందు, కట్టుకున్నాక ఇంకెవరినో పిలుచుకొచ్చి చూపించడం కంటే ఒక మంచి అనుభవం ఉన్న వాస్తు అతన్ని తీసుకొచ్చి పడగొట్టిన తర్వాత చూపించి ఎలా కరెక్ట్ చేయాలో అతని సలహా ప్రకారం కరెక్ట్ చేసి ప్లాన్ ఆర్కిటెక్ట్ ద్వారా వేయించిన తర్వాత దాంట్లో కూడా కరెక్షన్స్ అన్నీ చేసి అన్నీ సరి చేసుకున్న తర్వాత పని మొదలు పెడితే బాగుంటుంది. సాయి రక్ష.